Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని 194వ భాగం. నెక్స్ట్ రుద్ర ఇక అక్కడే అందరి ఎదురుగా ఉండి దూరంగా ఉండటం కంటే అందరికీ దూరంగా వెళ్ళైనా మనసులోనైనా దగ్గరగా ఉండటం మేలని మాస్టర్స్ చేస్తానని చెప్పి అమెరికా వెళ్ళటానికి సిద్ధమయ్యాడు. వేణు క్యాంపస్ ఇంటర్వ్యూలో జాబ్ కొట్టి జాబ్లో జాయిన్ అవుదాం అనుకునేసరికి రుద్ర తనతో పాటు మాస్టర్స్ చేయటానికి రమ్మని చెప్పటంతో వేణు భయపడిపోయి నా వల్ల కాదు అన్నాడు. కానీ రుద్ర ఒప్పుకోకుండా నువ్వు రావాల్సిందే, నాతో పాటు ఎగ్జామ్స్ రాసి క్వాలిఫై అవ్వాల్సిందే, కాదు లేదు అంటే ఈ జీవితంలో నన్ను కలవద్దు, పూర్తిగా నన్ను మర్చిపో, నీ ఫ్రెండ్షిప్ కూడా అవసరం లేదు. ఇన్ని రోజులు ఒక బంధం దొరికింది అనుకున్నాను, అది కూడా శాశ్వతం కాదని నిరూపించేశావు అని కావాలని వేణుని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేశాడు రుద్ర. అప్పటికే వేణు అనాథాశ్రమం నుంచి బయటికి వచ్చి చిన్న రూమ్ తీసుకుని అందులో ఉంటూ వచ్చి రాని వంటలు వండుకుంటూ తింటూ ఉన్నాడు. ఇప్పుడు జాబ్ రావటంతో సంతోషంగా తన లైఫ్ సెటిల్ అయిపోయిందని జాబ్లో జాయిన్ అవ్వటమే లేట్ అని అనుకుంటూ ఉండగా రుద్ర పేల్చిన బాంబ్కి ఎటూ తేల్చుకోలేక రుద్రని బ్రతిమలాడుతూ, ప్లీజ్ బావా, చెప్పేది అర్థం చేసుకో, అయినా నాలాంటి వాడు అమెరికా ఎలా రాగలడు చెప్పు? తల్లి తండ్రి లేరు, బర్త్ సర్టిఫికేట్ లేదు, ఏవీ లేవు. ఇవన్నీ లేకుండా వీసా ఎలా వస్తుంది? It's not possible బావా, అర్థం చేసుకో. నువ్వెళ్ళు, నీకోసం నేను ఇక్కడ 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాను అని అడిగాడు. కానీ రుద్ర ఒప్పుకోకుండా, నీకంటూ ఫ్యామిలీ లేదని ఎందుకు అనుకోవాలి? నేనే నీ ఫ్యామిలీ, నాలోనే నువ్వు అందరినీ చూసుకో. ఏ ఇప్పటి వరకు నీకు నాలో ఎవరూ కనిపించలేదా? నీకు అన్నం తినిపించినప్పుడు అమ్మ, నీకోసం నీ రక్షణగా నీ వెనకే ఉన్నప్పుడు నాన్న, నీకు తోడుగా నిలబడినప్పుడు బ్రదర్, నీకేమైనా హెల్ప్ కావాల్సినప్పుడు ఫ్రెండ్, ఇలా అందరినీ చూసుకోలేదా? లేదంటే నేనే భ్రమపడ్డానా అని సీరియస్గా అడిగాడు రుద్ర. వేణు దెబ్బకి ఏడుపు మొహం పెట్టి, అదేమి బాలేదు బావా, నువ్వు నన్ను కావాలని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నావు అని అన్నాడు. అఫ్ కోర్స్ నేను అదే చేస్తున్నాను అని రుద్ర యాటిట్యూడ్గా చెప్పి, ఇక నీ మాటలు అనవసరం, నేను అన్నీ ప్రిపేర్ చేస్తాను. మనం ఎగ్జామ్స్ రాయటం, క్వాలిఫై అవ్వటం, అమెరికా చెక్కేయటం జరిగిపోతుంది.
అక్కడికి వెళ్ళాక అక్కడ ఏం చెయ్యాలో డిసైడ్ అవుదాం, నోరు మూసుకుని ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వు అని వార్నింగ్ టోన్లో చెప్పి వేణుని బలవంతంగా ఎగ్జామ్స్ రాసేలా చేశాడు. అలా అందరూ ఎగ్జామ్స్లో క్వాలిఫై అయ్యి ఆనంద్ గారి ఇన్ఫ్లుయెన్స్ ద్వారా వేణుకి పాస్పోర్ట్ రప్పించి ఇద్దరూ కలిసి అమెరికా చెక్కేశారు. రుద్ర అమెరికా వెళ్తాను అనగానే సామ్రాట్ గారి దగ్గర ఉండమని మరీ మరీ చెప్పారు ఆనంద్ గారు. కానీ రుద్ర ఒప్పుకోకుండా, నాకు ఇప్పటి నుంచి నా ఫ్రీడమ్ కావాలి తాతయ్య, నాకు నచ్చినట్టుగా నన్ను బ్రతకనివ్వండి. నేను అమెరికా వెళ్ళాక అక్కడి నుంచి నాకు రూపాయి కూడా, ఇక్కడి నుంచి నాకు రూపాయి కూడా మీరు పంపించొద్దు. మీరు పంపించినా నేను తీసుకోను. నా కాళ్ళ మీద నేను బ్రతకగలను, నన్ను నేను నిరూపించుకోనివ్వండి అని సీరియస్గా చెప్పి వెళ్ళాడు. సామ్రాట్ గారిని కూడా కలవనని గట్టిగా చెప్పి రుద్ర వేణు అమెరికా వెళ్ళేటప్పుడు ఇంట్లో ఉన్న మీనాక్షి గారు, స్వాతి, మిత్ర, మాధవి గారు నలుగురు కుళ్ళుకున్నారు. ఏమీ లేని వాడికి రుద్ర అంత ఇంపార్టెన్స్ ఇస్తూ ఇంట్లో ఉన్న వాళ్ళకి కనీసం మనుషులుగా కూడా లెక్క చేయకుండా, వాళ్ళకి కనీసం చూడకుండా పట్టించుకోకుండా ఉంటున్నందుకు వేణుని చూసి అక్కడికి చేరాక అక్కడ ఉన్న యూనివర్సిటీలో ఆల్రెడీ సీట్ వచ్చే ఉండటంతో అందులో జాయిన్ అయ్యి పార్ట్ టైం జాబ్ కూడా వెతుక్కొని ఇద్దరు ఒకే రూమ్ తీసుకొని అందులో ఉంటున్నారు. సామ్రాట్ గారు సాధన ఎన్నిసార్లు ఇంటికి రమ్మన్నా రాను అని చెప్పేశాడు రుద్ర. వేణు, మీరు చాలా డబ్బున్న వాళ్ళు కదా, మీ తాతయ్య నీకు అన్నీ అరేంజ్ చేస్తాడు కదా, నాతో పాటు ఇలాంటి బ్రతుకు బ్రతకాల్సిన అవసరం ఏంటి నీకు అని అడిగాడు. రుద్ర కోపంగా, నేను నీ ఎదురుగా ఉన్న ఇది నాకంటూ ఏమీ లేదు, గుర్తుంచుకో. వెనక తాతయ్య ఉన్నాడు, పెదనాన్నున్నాడు అంటూ వాళ్ళిచ్చే డబ్బుల్ని యూజ్ చేసుకోవాల్సిన అవసరం నాకు లేదు. నా కాళ్ళ మీద నేను నిలబడగలను, మైండ్ it అని సీరియస్గా అన్నాడు. అప్పటికే రుద్ర గురించి సగం మాత్రమే తెలుసుకున్నాడు వేణు. Because of Rudra చెప్పటానికి ఇష్టపడకపోవటంతో, రుద్ర అంత గట్టిగా చెప్పటంతో వేణు ఇంకేం చేయలేక సైలెంట్ అయ్యాడు. రుద్ర అమెరికా వెళ్ళిపోయాడని తెలుసుకున్న శృతి ఇంట్లో పంతం పట్టి తను కూడా అమెరికా రుద్ర చదువుతున్న యూనివర్సిటీలోనే కంప్లీట్ చేస్తానని, అర్జెంటుగా నాకు సీట్ కావాలని, ఏం చేస్తారో అది చెయ్యండి, నాకు అనవసరమని హంగర్ స్ట్రైక్ చేసి మరి ఒప్పించి 2 నెలల తర్వాత అమెరికాలో తేలి రుద్ర వెనకే యూనివర్సిటీలో జాయిన్ అయింది. అప్పటికే రుద్ర కాలేజ్లో జాయిన్ అయ్యి తన పని తనదన్నట్టు ఎవరితో మాట్లాడకుండా ఎవరిని పట్టించుకోకుండా చదువుకుంటూ పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ అప్పుడప్పుడు ఫోన్ చేసే తన తమ్ముడు, చెల్లెలు, తాతయ్య, బాబాయ్, పిన్నీలతో మాట్లాడుతూ వేణుతో సరదాగా టైం స్పెండ్ చేస్తూ గడిపేస్తూ ఉన్నాడు. కనీసం అమ్మాయిల వైపు కన్నెత్తి చూడడు. పైగా అక్కడ అమ్మాయిలు స్పీడ్ అయ్యి రుద్రని డేటింగ్కి అప్రోచ్ అయినా రుద్ర వాళ్ళని తన చూపులతోనే బెదరకొట్టి పంపించేసేవాడు, మరోసారి తన వైపు చూడకుండా. అలా రుద్ర ఎగ్జామ్స్ కంప్లీట్ అయ్యి రిజల్ట్స్ వచ్చాక మొదలయ్యింది శ్రీధర్కి రుద్రకి మధ్య వార్. అప్పటి వరకు శ్రీధర్ని తన క్లాస్ అండ్ యూనివర్సిటీ టాపర్గా ఉండేవాడు. Because తనకెప్పుడు టాప్లోనే ఉండటం ఇష్టం ఉండటం వలన. తన చిన్నప్పటి నుంచి కూడా తన తల్లిదండ్రులు ఫస్ట్ వస్తేనే ఎవరైనా గుర్తిస్తారు, గుర్తింపు లభిస్తుంది అని నూరిపోయటం వలన చిన్నప్పటి నుంచి చదువు మీద ధ్యాస పెట్టి వేరే వాటి మీద చూపులు కూడా మళ్లించకుండా రుద్ర కాలేజ్లో జాయిన్ అయ్యేంత వరకు ఫస్ట్ వస్తూ ఉన్నాడు. కానీ ఇప్పుడు ఎగ్జామ్స్ కంప్లీట్ అయిన తర్వాత ఈసారి తను సెకండ్ రావటం, ఫస్ట్ రుద్ర రావటంతో పళ్ళు నూరుకుంటూ రుద్రతో గొడవకి దిగాడు. అలా ఎలా ఫస్ట్ రాగలిగావు? నీకంటే నేను బాగానే చదువుతాను, నీకంటే ఎక్కువ టైం చదువు మీద ధ్యాస నిలుపుతాను, మరి నువ్వెలా నాకంటే ఎక్కువ మార్క్స్ గెయిన్ చేశావు? మోసం చేశావా లేదంటే కాపీ కొట్టావా అని గొడవ పడుతూ ఉన్న రుద్ర పట్టించుకోకుండా నీ ఇష్టం వచ్చినట్టు అనుకో, I don't care అని యాటిట్యూడ్గా చెప్పి వేణుని తీసుకుని వెళ్ళిపోయాడు. రుద్ర కేర్లెస్ బిహేవియర్ చూసి శృతి ఇంకొంచెం ఇంప్రెస్ అయ్యి తనని ఫాలో చేస్తూ దూరం నుంచే రుద్రని చూస్తూ మురిసిపోతూ ఉండేది. రుద్ర వెళ్ళిపోయాక శ్రీధర్ పళ్ళు నూరుతూ వాడికి నేనేంటో చూపిస్తాను అని ఆవేశంగా ముందుకు వెళ్తుంటే ప్రీతం శ్రీధర్ని పట్టుకుని ఆగరా, అసలు అక్కడ అసలు ఇక్కడ గొడవ పడటానికంటూ ఒక రీజన్ ఉందా? నువ్వెందుకు అనవసరంగా గొడవ పడుతున్నావు చెప్పు. అతను చదువుకున్నాడు, ఫస్ట్ వచ్చాడు. నువ్వు ఇంకొంచెం ఎక్కువగా చదువు, నెక్స్ట్ టైం నువ్వే ఫస్ట్ వస్తావు, దానికెందుకు గొడవలు చెప్పు అని అంటున్న శ్రీధర్ ఒప్పుకోకుండా, లేదు నన్ను అవమానించిన వాడిని వదిలిపెట్టను, కొట్టకుండా వదిలిపెట్టను అని ఆవేశంగా ప్రీతంని వదిలించుకుని ముందుకు వెళ్తూ చూసుకోకుండా కింద ఉన్న రాయి తట్టుకుని రుద్రని ఫాలో చేస్తున్న శృతి మీద పడిపోయాడు. అలా పడటం పడటమే శృతి స్కార్ఫ్ శ్రీధర్ వాచ్లో చిక్కుకొని కంగారుగా శ్రీధర్ పైకి లేచే టైంలో అది ఊడిపోయింది. శ్రీధర్ పైకి లేచి కంగారుగా సారీ సారీ అని చెప్తూ ఉంటే శృతి కోపంగా స్లో మోషన్లో పైకి లేచి వెనక్కి తిరగగానే శ్రీధర్ శృతిని చూసి ఫ్రీజ్ అయిపోయాడు. ఇంతలో ప్రీతం వచ్చి, రే ఏం చేశావురా అని అడుగుతున్నా పట్టించుకోకుండా శృతి వైపే కళ్ళప్పగించి చూస్తూ ఉంటే శృతి కోపంగా, how dare you, నన్నే టచ్ చేస్తావా? నేనెవరో తెలుసా? అసలు ఎవర్రా నువ్వు? నా మీద పడిపోయింది కాకుండా నన్ను గుడ్లప్పగించి చూస్తున్నావా అని తన ఇష్టం వచ్చినట్టు తిడుతూ ఉన్న శ్రీధర్ పట్టించుకోకుండా మొదటిసారి తనకి కలిగిన అట్రాక్షన్ వైపు మొగ్గు చూపుతూ నవ్వుతూ చూస్తూ ఉన్నాడు. ప్రీతం శృతి అరుపులకి ఆశ్చర్యపోయి శ్రీధర్ని కదిలిస్తున్నా పట్టించుకోకుండా అలానే చూస్తూ ఉండటంతో ప్రీతం అనుమానంగా శ్రీధర్ వైపు శృతి వైపు మార్చి మార్చి చూస్తూ ఉన్నాడు. శృతి ఎంత తిడుతున్నా శ్రీధర్ పట్టించుకోకుండా తన వైపు నవ్వుతూ చూస్తూ ఉంటే చిర్రెత్తుకొచ్చిన శృతి గో టు హెల్ అని చెప్పి వెనక్కి తిరుగుతుంటే శ్రీధర్ శృతి చేతిని పట్టుకుని తన మీదకి లాక్కుని, I love you, నువ్వు నా సొంతం, గుర్తుంచుకో, ఈ ప్రాపర్టీ నాది అంటూ శ్రీధర్ శృతి భుజం మీద వేలు పెట్టి పొడుస్తూ చెప్పి, ఇంతకి మన పేరేంటి అని చిరునవ్వుతో అడిగాడు. శ్రీధర్ కన్ఫెషన్కి ప్రీతం షాక్ అయి కళ్ళు పెద్దవి చేశాడు. Because Sridhar ఇంతవరకు ఏ అమ్మాయి వైపు కన్నెత్తి చూసింది లేదు. తనకి అట్రాక్ట్ అయి వచ్చిన అమ్మాయిని కూడా వెనక్కి పంపించేసిన వాడు ఈరోజు చూసి చూడగానే ఒక అమ్మాయికి I love you చెప్పడంతో షాక్గా అనిపించింది. శృతి మాత్రం కళ్ళు పెద్దవి చేసి, అమ్మాయి కనిపిస్తే చాలు I love you, I like you, dating, dinners అంటూ వాళ్ళని మభ్యపెట్టి మీకు కావాల్సింది లాగేసుకుని వదిలేస్తారని నాకు తెలుసు. ఈ దేశంలో మగవాళ్ళందరూ ఇంతే.
అని చీదరింపుగా శ్రీధర్ వైపు చూస్తూ తన చేయి విదిలించుకుని శ్రీధర్ చెంప మీద కొట్టి రుద్ర కోసం చూసేసరికి అప్పటికే రుద్ర ఇదేమీ పట్టించుకోకుండా తన పార్ట్ టైం జాబ్ కోసం వెళ్ళిపోయాడు వేణుతో కలిసి. ఛ, నీ వల్ల నా రుద్రని మిస్ అయ్యాను అని విసుగ్గా అంది శృతి. శ్రీధర్ షాక్గా ఏమన్నా అని అడిగాడు. Thank you for listening and please like, share, comment and subscribe.